Hi hello welcome to Mega nine T V. Raju weds Rambai ఎట్టకేలకి థియేటర్స్లోకి వచ్చింది. బ్యాండ్ కొట్టి మరీ సినిమాని అందరికీ వినిపించేశారు. సినిమా అయితే సూపర్గా ఉంది, క్లైమాక్స్ అద్దరిపోయింది. అంతకు మించి ఆ, మన హీరో హీరోయిన్ యాక్టింగ్ అయితే అదిరిపోయింది అనమాట. అయితే ఆ, ఎలా ఉంది ఆడియన్స్ రెస్పాన్స్ అడిగి తెలుసుకుందాం. హాయ్.
నేను ఇప్పుడే శ్రీరాముల థియేటర్ నుంచి వస్తున్నా అండి. ఆ, జనాల రెస్పాన్స్ చాలా బాగుండే. I was very overwhelmed. అంటే ఈ దీనికోసమే కదా పది సంవత్సరాల నుంచి కష్టపడి, జోబులో డబ్బులు ఉన్నా లేకపోయినా కష్టపడి ఈ స్టేజ్ దాకా వచ్చి, అంటే జనాలు నా సినిమా చూసి అరుస్తున్నప్పుడు I really felt emotional. And నాకు ఇవాళ అనిపిస్తుంది, అమ్మ నాన్న మీరు ఇంకా టెన్షన్ పడకండి, నేను చూసుకుంటా, ఏమున్నా నేను చూసుకుంటా. ఎందుకంటే ఈ రోజు నుంచి నన్ను వీళ్ళందరూ చూసుకుంటారు కాబట్టి నేను మిమ్మల్ని చూసుకుంటా, టెన్షనే పడద్దు, మనం హిట్ కొట్టేసినాం. Thank you, thank you so much.
ఫ్రెండ్ గాడి లవ్ కంటే రాజుగాడి లవ్ గొప్పదని ఎట్టకేలకి క్లైమాక్స్లో చూపించేశారా?
Yes yes yes
అది రివీల్ చేయకూడదు కాబట్టి ఆ, చేయట్లేదు, కానీ ఎందుకంటే సినిమాకి చూడడానికి వాళ్ళ ఎక్స్పీరియన్స్, పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఇంపార్టెంట్. ఈ ఇందులో క్యారెక్టర్స్ మీది కావచ్చు, తేజస్వినిది కావచ్చు, అండ్ అలాగే మన వెంకన్న క్యారెక్టర్ కావచ్చు, ఇవన్నీ గుర్తుండిపోయే క్యారెక్టర్స్. సో అప్లోజెస్ ఆడియన్స్తో కలిసి సినిమా చూసినప్పుడు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపించుండే. ఏదైతే మేము సీన్లు కష్టపడి చేస్తున్నప్పుడు ఎంతైతే హార్డ్ వర్క్ చేసామో ఆ హార్డ్ వర్క్ అంతా వీళ్ళు అరుస్తుంటే చూస్తుంటే వెళ్ళిపోయింది. బేసిక్గా ఏదో ఒక భారం దిగింది నా నా బాడీ నుంచి. ఎందుకో ఇవాళ ప్రశాంతంగా నిద్రపోతున్నామో అనుకుంటున్నా. ఎందుకంటే వెళ్తున్నప్పుడు ఒక అన్న అన్నాడు, అన్నా నువ్వు టెన్షన్ పెట్టుకోకన్నా ప్రశాంతంగా పడుకో అని. Thank you భయ్యా, నిజంగా ప్రశాంతంగా పడుకోగలుగుతానేమో ఈరోజు. Thank you. Excitement ఉంది, ఎగ్జైట్మెంట్తో పడుకోలేనేమో, బట్ I got that ప్రశాంతత.
అంటే ఒక హీరో కావచ్చు, హీరోయిన్ కావచ్చు, అందులో పనిచేసిన వాళ్ళు కావచ్చు, సినిమా చేసామా ఇంకా డైరెక్టర్ చూసుకుంటాడు, ప్రొడ్యూసర్ చూసుకుంటారులే అనుకోవచ్చు. కానీ ప్రమోషన్స్లో మెయిన్ పార్ట్ మీరే అని చెప్పాలి. ఆ వాళ్ళని గ్యాదర్ చేయడం కానీ, ప్రతి థియేటర్కి వెళ్ళి మా సినిమాని చూడండి అని మీరు చెప్పడం కానీ చాలా గ్రేట్. ఆ కష్టం ఇప్పుడు ఫలించిందని చెప్పాలి. సో ఎందుకు అంత కష్టపడాల్సి వచ్చింది?
అంటే ఇది మా చిన్న సినిమా కదండి, మా సినిమాని ఎంకరేజ్ చేయడానికి చాలా మంది ఇండస్ట్రీ నుంచి వచ్చినారు. But end of the day జనాలకి అది తెలియాలి మా సినిమా వస్తుందని. సో అందుకే పర్సనల్గా సినిమా చేయడం ఇంపార్టెంట్ కాదు, సినిమాని భుజాల మీద వేసుకొని ప్రమోషన్ చేయడం ఇంపార్టెంట్ అనేది నేను మీడియాలో ఉన్నప్పుడు నేర్చుకున్నా. నేను చూసిందే నేర్చుకొని చేశాను. సో అది ఈరోజు రిఫ్లెక్ట్ అయింది. జనాలందరూ సినిమా చూస్తున్నారు, మాసివ్ బుకింగ్స్ ఓపెన్ అయినాయి, బుక్ చేసుకుంటున్నారు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మార్నింగ్ చాలా భయపడి ఏడ్చా కూడా, నా సినిమాకి బుకింగ్స్ వస్తాయా రాదా అని. బట్ నేను నేను తప్పని నన్ను ప్రూవ్ చేసినందుకు thank you, thank you so much, thank you.
Vamsi Nandi గారి నందిపాటి గారి సపోర్ట్ కావచ్చు, బన్నీ వాస్ గారి వర్డ్స్ కావచ్చు, సో అవి వెళ్ళినప్పుడు అంటే ఆ బ్యానర్స్ సినిమాని సెలెక్ట్ చేసుకుని అంటేనే హ్యాపీగా అనిపిస్తుంది. సో వాళ్ళ సపోర్ట్ ఎలా ఉంది ఫస్ట్ నుంచి?
అన్న వాళ్ళ సపోర్ట్ చాలా గ్రేట్ ఉండే. అండ్ అంత సపోర్ట్ ఉంది కాబట్టి ఈరోజు ఇంత మాసివ్ రెస్పాన్స్ అండ్ జనాల దగ్గరికి రీచ్ చేశారు.
అండ్ ఏది కావాలన్నా ఏది ఉన్నా కూడా అన్నీ తీసుకొచ్చి ఇచ్చి మాకు హెల్ప్ చేశారు. I will be forever thankful to you Vamsi అన్న అండ్ వనివాస్ అన్న and my director, my producer Rahul and Venu Udugula అన్న, E T V, I love you. Thank you audience, do watch. అందరు థియేటర్ ఇంట్లలోకి వెళ్ళి బయటకు రండి, మా సినిమా చూడండి, నవ్వండి, ఏడవండి, ఒక ట్రాన్స్లో బయటకు వెళ్ళండి. క్లైమాక్స్ అస్సలు మిస్ అవ్వద్దు. ఎవరో చెప్తే విని ఆ ఆ మజా పోగొట్టుకోకండి. మీరు థియేటర్కి వచ్చి ఎక్స్పీరియన్స్ చేయండి. తప్పకుండా మీరు రాజు రాంబాయిలతో లవ్లో పడతారు. It's my regarding thank you.
అంతేకాకుండా కృష్ణ సునీతతో కూడా లవ్లో పడతారు. మా లవ్ వల్ల వీళ్ళకి పెళ్ళయింది అని ఒప్పుకోమని చెప్పు.
రాజుగాడి క్యారెక్టర్
అవునా కాదా? నువ్వు నువ్వు రామాయణ ఎక్కడ చూసావు?
ఏ నువ్వు స్టోరీ లీక్ చేస్తున్నావు, నువ్వు స్టోరీ లీక్ చేస్తున్నావు.
నా నువ్వు రామాయణ ఎక్కడ చూసావు?
నీ పెళ్ళిలా,
నువ్వు రామాయణ ఎక్కడ చూసావు?
అదే ఎటకెలకి రాజుగాడి క్యారెక్టర్కి బెస్ట్ కాంప్లిమెంట్ ఫస్ట్ ఎవరి దగ్గర నుంచి వచ్చింది?
మా కృష్ణగాడి పెళ్ళిలో చూసిన. నాకు ఎస్కేఎన్ సార్ కాల్ చేసినారు.
ఓకే,
ఎస్కేఎన్ సార్ నుంచి వచ్చింది ఫస్ట్.
ఇంక మా వాడు రేంజ్ మారిపోయింది.
అండ్ అక్కడ ఉన్న అంతకన్నా ముందు ఆడియన్స్ దగ్గర నుంచి చాలా అప్లాజ్ వచ్చింది.
రాజు అంటే ఉత్తరాజు కాదు.
చాలు.
చెప్పు నీ డైలాగు.
ఇంకా హ్యాపీగా ఉండండి, టెన్షన్ లేకుండా ఉండండి. సో నిజంగా హిట్ కొడతారు, చాలా బాగుంది cinema. Thank you so much. So చూసారు కదా, raju weds rambai థియేటర్స్లోకి వచ్చేసింది. సో ఒక మంచి సినిమా, అందరూ చూడవలసిన సినిమా. సో ఖచ్చితంగా అటు లవర్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, కలిసి వెళ్ళవలసిన వంటి సినిమా. కాబట్టి మీరు కూడా మీ థియేటర్స్కి వెళ్ళి చూసేసేయండి. వీడియో జర్నలిస్ట్ రాణాతో రాణి, Mega nine TV, Hyderabad.